సీరియల్ నటి నైనిషా రాయ్. నైనిషా రాయ్ అనే కన్నా బ్రహ్మముడి సీరియల్లో అప్పుగానే అందరికీ బాగా పరిచయం నైనిషా. అయితే నైనిషా ఇప్పుడు పెళ్లి చేసుకోబోతుంది. తన హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని నైనిషా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నైనిషా తన ఫ్యామిలీకి అలాగే తన షూటింగ్కి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు తన హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఈ వీడియోని కూడా షేర్ చేశారు. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దీంతో ఆమె అభిమానులు కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మొదట ఆమె బెంగాలీ సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చింది. అలా ఆమెకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం రావడంతో ఆమె మొదట కొంచెం ఇష్టం కొంచెం కష్టం అనే సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆ సీరియల్ హిట్ అవడంతో వరుసగా భాగ్యరేఖ, శ్రీమంతుడు, కలిసి ఉంటే కలదు సుఖం, మళ్ళీ వంటలక్క వంటి సీరియల్స్లో కూడా నటించే అవకాశం వచ్చింది. ఇక బ్రహ్మముడి సీరియల్లో అప్పుగా నటించే అవకాశం కూడా కొట్టేసింది. ఇక అప్పుగా తన నటనతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది నైనిషా రాయ్. అయితే ఇప్పుడు నైనిషా రాయ్ పెళ్లి చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తుంది. దానికి కారణం ఆమె షేర్ చేసిన హల్దీ ఫంక్షన్ వీడియో. అయితే ఈ హల్దీ ఫంక్షన్ వీడియో నిజంగా తన పెళ్లిదేనా లేక ఏదైనా సీరియల్ ఆర్ సినిమాకి సంబంధించిందా అని తెలియాల్సి ఉంది. మరి బ్రహ్మముడి సీరియల్లో అప్పుగా ఆకట్టుకుంటున్న నైనిషా పాత్రపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.